మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్య భాగం కోసం ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినడానికి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి, మంచి మనస్సును బట్టి నీకు వందనాలు. నీ వాక్యం ద్వారా, నీ మాటల ద్వారా మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరి కొరకు మనం కనిపెట్టుకుని చూడాలి అంటే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండాలి. ఆయన కొరకు, ఆయన మాట కొరకు, ఆయన ప్రసన్నత కొరకు, ఆయన కృప కొరకు, ఆయన సహాయము కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలి. ఎందుకు ఆయన కోసం కనిపెట్టుకుని ఉండాలి అంటే ఆయన నిన్ను రక్షించును. ఈరోజు నీకు ఏ విషయంలో రక్షణ కావాలని ఎదురు చూస్తూ ఉన్నావు? ఈరోజు నీకు ఏ విషయంలో సహాయము కావాలని ఎదురు చూస్తూ ఉన్నావు? నీవున్న స్థితిలోంచి బయటికి రావాలని ఆశపడుతూ ఉన్నావు. నువ్వే స్థితిలో ఉన్నా నీకు ఏ విషయంలో రక్షణ కావాలన్నా ఎవరి వైపు చూడాలి అంటే యెహోవా కొరకు కనిపెట్టుకోవాలి. ఎందుకు ఆయన కొరకు కనిపెట్టుకోవాలంటే ఆయన నిన్ను రక్షించును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మనం ఎవరి వైపు ఎదురు చూసినా మనకి రానటువంటి సహాయము, మనకి రానటువంటి రక్షణ ఎవరి ద్వారా కలుగుతుంది అంటే యెహోవా ద్వారా మాత్రమే మనకి కలుగుతుంది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తివంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తము ఆయనకి సాధ్యము. కాబట్టి మనము యెహోవా కొరకు కనిపెట్టువారిగా ఉండాలి, ఆయన మాట కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి, ఆయన కృప కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. అయితే అలా మనం కనిపెట్టాలి అంటే మనలో విశ్వాసం ఉండాలి, మనలో నిరీక్షణ ఉండాలి. ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో, ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో ఆయన కోసము కనిపెట్టుకుని ఉంటాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో మనమున్న ఎవరి కోసం ఎదురు చూడాలి అంటే ఆయన కొరకు కనిపెట్టువారుగా ఉండాలి. ఎందుకంటే ఆయన కోసము కనిపెట్టిన ఎవరిని కూడా ఆయన వదిలిపెట్టలేదు. ఆయన కోసం ఎదురు చూసినటువంటి, ఆయన సహాయం కోసం ఎదురు చూసినటువంటి, ఆయన ఇచ్చేటువంటి రక్షణ పొందుకోవటానికి ఎదురు చూసినటువంటి ఏ ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టలేదు. హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు. మన ఆలోచనలు పుట్టక మునిపే ఆయనకి తెలుసు కాబట్టి ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయన మనల్ని వదిలిపెట్టడు. నిజమే, జక్కయ్య జీవితంలో కనుక మనం చూసినట్లయితే జక్కయ్య తన మనస్సులో అనుకుని ఆ యొక్క మేడి చెట్టు ఎక్కి నేను క్రీస్తును చూడాలి అని ఆశపడ్డాడు. ఆ చుట్టుపక్కల ఉన్నవారికి అతని ఆలోచన తెలియకపోవచ్చు, అతను ఎందుకు ఎక్కుతున్నాడో తెలియకపోవచ్చు. కానీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తన హృదయములో ఉన్నటువంటి ఆలోచనను ఎరిగి ఆ యొక్క చెట్టు దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. ఆ యొక్క జక్కయ్య దగ్గరికి వచ్చి ఆ యొక్క ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేని నుంచి రక్షించబడాలని ఎదురు చూస్తూ ఉన్నావు? నీకు దేవుడు ఏ విషయంలో సహాయము చేయాలని ఆశ కలిగి ఉన్నావు? ఆయన కోసం కనిపెట్టాలి. ఆయన కోసం కనిపెట్టినప్పుడైతే జక్కయ్యను దర్శించిన దేవుడు, జక్కయ్యని రక్షించిన దేవుడు మనల్ని కూడా రక్షిస్తాడు, మనకి కూడా సహాయము చేస్తాడు. అయితే మనం ఏం చేయాలి? యెహోవా కొరకు కనిపెట్టువారుగా ఉండాలి, సహనముతో కనిపెట్టువారుగా ఉండాలి. ఆయన కోసము మనం కనిపెట్టినప్పుడు ఆయన తప్పక మనకి సహాయం చేస్తాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేని నుంచి రక్షించబడాలని ఆశపడతావు ఉన్నావు? నీ పరిస్థితుల నుంచి రక్షించబడాలనుకుంటున్నావా? నీకున్న స్థితిని నుంచి రక్షించబడాలనుకుంటున్నావా? నీవు ఏ విషయంలో నీకు రక్షణ కావాలన్నా, ఏ విషయంలో సహాయము కావాలన్నా, నీవెవరి కొరకు కనిపెట్టాలంటే, నేను ఎవరి కొరకు కనిపెట్టాలంటే యెహోవా కొరకు కనిపెట్టాలి. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన సర్వ సృష్టికి కారణభూతుడు. కాబట్టి ఆయన మనకి ఏ విషయంలోనైనా సరే సహాయము చేయగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము యెహోవా కొరకు కనిపెట్టి ఎదురు చూసి వారిగా ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ రక్షణ కొరకు కనిపెట్టేవారిగా ఉండటానికి మీరు మాకు సహాయం చేయండి, నిరీక్షణ దయచేయండి, విశ్వాసము దయచేయమని అడుగుతా ఉన్నా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏ విషయంలో అయితే రక్షణ పొందుకోవాలని ఆశపడుతున్నారో, ఏ విషయంలో అయితే దేవాతండ్రి ప్రభు నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను. ఈ సమయంలో దేవాతండ్రి వాతావరణ పరిస్థితులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. అనేక ప్రాంతాలు ముంపుకు గురై ప్రభువ, ఇదిగో వరద నీటి చేత దేవాతండ్రిని నిండిపోయినటువంటి ఇల్లుకు దేవాతండ్రి అందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి కావలసినటువంటి సహాయము దేవాతండ్రి ప్రభు వారికి అందటానికి నీ కృప చూపించండి. అనేక మంది వారికి సహాయము చేయటానికి నీ కృప చూపించండి. వారు దేవాతండ్రి వారికి మీరు సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు ప్రభు. ఆ విషయాలన్నీ దేవాతండ్రి అన్నింటిలో కూడా నీ కృప చూపించి ప్రభు, ఎవరైతే వరద చేత బాధింపబడుతున్నారో ప్రభువా, ఎవరైతే వరదలు మునిగిపోయినటువంటి గృహాలు ఉన్నాయో తండ్రి, వరదల వల్ల వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో ప్రతి నష్టంలో నుంచి వారిని లేవనెత్తమని అడుగుతూ ఉన్నాం తండ్రి. దేవాతండ్రి వరదల వల్ల దేవాతండ్రి అనారోగ్యములు దేవాతండ్రి పరిశుద్ధుడ దేవతండ్రి రాకుండా మీరే సహాయం చేయండి. మా రాష్ట్రంలో కురుస్తున్నటువంటి ఈ విపరీతమైన వర్షముల నుంచి దేవ మా రాష్ట్ర ప్రజలను దేవాతండ్రి కాపాడమని రక్షించమని అడుగుతూ ఉన్న వాడికి కావాల్సినటువంటి తక్షణ సహాయము అందటానికి ప్రభువా తండ్రి ప్రభుత్వమును ప్రేరేపించమని, అధికారుల మనసులు మార్చమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.